కొనుగోలు శక్తి అసలు మన ప్రజల దగ్గర అసలు డబ్బులు లేవు, పని లేదు కదా సార్ ఇప్పుడు.
పనులు ఉన్నాయి. ఆ ఆ ప్రభుత్వంలో అప్పుడు భవన కార్మికులకి పని ఉండేది కాదు, అంటే ఇసుక దొరక్క ఇసుకని బ్లాక్ చేయటం వలన.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ ఈ ప్రభుత్వం వచ్చినాక ఉచిత ఇసుక ఇస్తున్నాం, పనులు జరుగుతున్నాయి.
అన్నారు కానీ ఇప్పుడు వరకు ఉచిత ఇసుక అన్నారు కానీ ఇప్పుడు ఉచిత ఇసుక అన్నది ఎంతవరకు సక్సెస్ అయింది అనుకున్నారు, ఎంతవరకు వెళ్తుంది అనుకోవచ్చు?
సాధ్యమైనంత వరకు ఉచిత ఇసుకతో కొన్ని చోట్ల తప్పులు జరుగుతున్నాయి, జరగలేదని మేము ఒప్పుకోం, కానీ కొన్ని చోట్ల జరుగుతున్నాయి.
ఉమ్,
ఏది అది అక్కడున్న లోకల్ నాయకులను బట్టి వాళ్ళ తొందరపాటు చర్య గురించి కొన్ని తప్పులు జరుగుతాయి.
ఉమ్.
ఈ తప్పులు సరిదిద్దాలి, ఈ ఈ ఈ తప్పులు సరిదిద్దాల్సింది అధికారులు.
మరి అది అధి మరి అధిష్టానం మరి ఏం చేస్తుంది? ఉమ్,
అధికారులు సరిగా పనిచేస్తే అసలు ఆ సమస్య కూడా రాదు.
ఉమ్,
అధికారులు పనిచేయాలి.
ఉమ్. అంటే అధికార లోపం.
అది ఏదైతే ఏ అధికారులు ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చారో, ఏదైతే వాళ్ళు చెప్పారో అది వాళ్ళు పాటించాలి.
ఉమ్, ఉమ్.
అది పాటించినప్పుడు ఖచ్చితంగా అన్నీ జరుగుతాయి.
అంటే కేవలం అధికార లోపం అంటారు ఇది.
ఖచ్చితంగా.
ఉమ్. అంటే రాజకీయాల్లో ప్రెజర్ లేకుండానే జరుగుతుంది అంటారు ఇది.
రాజకీయ రాజకీయం అని మీరే అంటున్నారు కదా, రాజకీయం రాజకీయం ఉంటుంది.
ఉమ్,
ఇప్పుడు అది అది చెప్పాలంటే చాలా దూరం పోవాలి, చాలా లాంగ్ బ్యాక్ పోవాలి.
ఉమ్,
అది అంత తెలియని ఎవరు లేదు, ఇవాళ ప్రజలకు తెలియనిది ఏం లేదు. అక్కడ ఉండే లోకల్ నాయకులను బట్టి వాళ్ళ అవినీతి గురించి ఏదో జరుగుతుంటాయి కొన్ని, తెలిసి తెలియనితనం అది, అర్థమైందా?
ఉమ్, ఉమ్,
అదేమో ప్రభుత్వమే ప్రోత్సహించట్లేదే, మీరు ఇలా చేయండి అని ప్రభుత్వం గైడ్లైన్స్ ఇచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆ గైడ్లైన్స్ ఎవరు చేయాలో? అధికారులు చేయాలా?
ఉమ్.
ఆ అధికారులు పట్టినట్టు ఉంటే ఇలాంటివి జరుగుతాయి, తప్పు జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు వైసీపీ హయాంలో ఉన్నప్పుడేమో మద్యం రేట్లు పెరిగిపోతున్నాయి, మద్యం వల్ల ఎన్నాక అనేక రకాల వార్తలు రావడం అనేది జరిగింది. సో అసలు ఆ టీడీపీ కూటమి వచ్చిన తర్వాత మద్యం రేట్లు తగ్గిస్తాం, అందుబాటులో తీసుకొస్తాం, అసలు బెల్ట్ షాపులు అనేది ఎక్కడ ఉంచమని చెప్పడం జరుగుతుంది. కానీ బెల్ట్ షాపులు లేకుండా ఏపీలో మద్యం అనేది రన్ అవుతుంది అనుకోవచ్చా?
ఇప్పుడు తాగేవాడు ఇష్టాన్ని బట్టి ఉంటుంది.
ఉమ్,
తాగేవాడు ఏం చేస్తాడు, నా కాళ్ళ దగ్గరికి వస్తే చాలులే పది రూపాయలు పోయినా అని చెప్పని ఆలోచిస్తాడు.
ఉమ్,
అక్కడ దాకా వెళ్ళి తెచ్చుకోవాలని అనుకుంటాడు.
ఉమ్,
బెల్ట్ షాపులు లేవని మేము అన్నాం, కానీ మీరు బెల్ట్ షాపులు ఉన్నాయనే కదా మొన్న ఆంధ్రజ్యోతిలోను ఏబిఎన్ న్యూస్లోను వచ్చినాయి.
ఉమ్, ఉమ్.
వస్తే దానికి మేము కౌంటర్ కూడా ఇచ్చాం కదా బెల్ట్ షాపులు అని.
అండ్ కౌంటర్లు ఇచ్చారు కానీ దాని మీద చర్యలు ఏం తీసుకుంటున్నారు?
చర్యలు ప్రభుత్వం ప్రభుత్వం అను అధికారులకు చెప్తుంది, అధికారులు తీసుకోవాలి. అదే ఇందాక నేను చెప్తుంది, ఏ సబ్జెక్టుకైనా అక్కడ ఉండే అధికారులు, ఆ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఉంది కదా, ఎక్సైజ్ దగ్గర ఇక్కడ ఎస్ఐని, సిఐ, సూపరింటెండెంట్, కమిషనర్ దాకా ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు చూసి చూడాలా, వాళ్ళు గైడ్లైన్స్ ఇచ్చేశారు.
ఉమ్, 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 ఉమ్. అంటే వాళ్ళు ఎందుకు ఒకసారి వెళ్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ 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 రిపీట్ అవుతుంది, వాళ్ళు మళ్ళీ కొనసాగుతూనే ఉంటుంది.
అమ్మ ఇప్పుడు అది ఒకళ్ళిద్దరు ముగ్గురికి బెల్ట్ సీ షాపులు సీజ్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది.
ఉమ్,
ఇప్పుడు కొనేవాడు తాగి వాడు అడగాల, ఎందుకు ఎక్కువ అమ్ముతున్నారు, లేదా బెల్ట్ షాప్ ఏంటి అని వాడు అడగాల.
ఉమ్. ఉమ్.
అతను అడగట్లా, ఎందుకంటే ఒక ట్యాక్స్ పేయర్.
ఉమ్.
ఇవాళ వాళ్ళు లేకపోతే చాలా పథకాలు ఆగిపోతాయి.
ట్యాక్స్ పేర్ అని చెప్పి ప్రాణాల మీద తెచ్చుకోవడం ఆ మద్యం అంటారా?
లేదుగా, అది గత ప్రభుత్వంలో సొంతంగా లిక్కర్ తయారు చేసి చేశారు, ఈ ప్రభుత్వంలో లేదు.
ఆ. ఎప్పుడైనా మద్యం మద్యమే కదా సార్. అసలు మందు తాగొద్దు, సిగరెట్ కాల్చొద్దు అని దాని మీద రాస్తారు, హెడ్లైన్ ఇస్తారు.
అది దాని మీద ఖచ్చితంగా ఉంటుంది, ఇది alcohol is to injurious to health అని ఉంటుంది.
ఆ. అది హెల్త్ తీసుకున్నప్పుడు ప్రజల ప్రాణాపాయ స్థితిలో వచ్చినప్పుడు అసలు ఉండటం ఎందుకు అది?
కానీ ఎవరు పాటిస్తారు? అది లిక్కర్ అనేది ఇక అలవాటు పడిన వాళ్ళు మనం, అది కూడా కొంచెం తప్పే ఉంటుంది. మొత్తం కంప్లీట్ తాగేవాడిని ఆపేస్తాం అనుకోండి, వాళ్ళు అనేక రకాల జబ్బులు వస్తాయి.
ఉమ్.
నర్వస్ వీక్నెస్ రావచ్చు, మెంటల్గా ఇదైపోవచ్చు, ఉంటుంది అది.
ఉమ్.
అది ఇవాళ మనం ఆ రోజు ఎన్టీ రామారావు గారు మద్యపాన నిషేధం అని మానే మానిపించేస్తే ఏం చేశారు?
ఉమ్.
ఎక్కడి నుంచో అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి తీసుకొచ్చారు తీసుకొచ్చారు దాన్ని కంట్రోల్ చేయడం కష్టం.
ఉమ్.